గోపాలపురం నియోజకవర్గం వ్యాప్తంగా యాభై రెండు కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు ప్రారంభించినట్లు ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు చెప్పారు. మహాత్మాగాంధీ కలలుగన్న గ్రామ స్వరాజ్యమే ధ్యేయంగా కూటమి సర్కార్ పనిచేస్తోందన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో నిర్వీర్యమైన పంచాయతీ వ్యవస్థను గాడిలో పెట్టి గ్రామాలు అభివృద్ధి వైపు అడుగులు వేసేలా కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని అన్నారు. తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం మండలంలోని అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే వెంకటరాజు ప్రారంభోత్సవం చేశారు. గోపాలపురం, వాదాలకుంట, కొవ్వూరుపాడు, గడ్డిగూడెం తదితర గ్రామాల్లో సీసీ రోడ్లు, ప్రహరీ గోడను ఆయన ప్రారంభించారు.
వర్గంలో ఏదైతే గత ఐదేళ్లుగా పంచాయతీ వ్యవస్థలు కావచ్చు, గ్రామీణ వ్యవస్థ కావచ్చు, పల్లెలు కావచ్చు, వ్యవస్థలన్నీ నిర్వీర్యమైపోతున్న తరుణంలో మొన్న రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఒక ఘన విజయాన్ని అందించి ఎన్డీఏ కూటమికి పగ్గాలు అప్పగించారు. ప్రజలకి ధన్యవాదాలు తెలియజేస్తూ వాళ్ళ రుణాన్ని తీర్చుకునే పనిలో భాగంగా అభివృద్ధి పదం వైపు పల్లెల్ని పరిగెట్టించాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచనలతో, అటు కేంద్రంలో ఉన్న మోడీ గారి యొక్క సహకారంతో ఈ రోజున ఎన్ఆర్జీఎస్ నిధులతో ఈ గోపాలపురం నియోజకవర్గంలో ఎనభై ఐదు పంచాయతీలు ఉంటే ప్రతి పంచాయతీలో కూడా అభివృద్ధి పనులకి అంకురార్పణ చేసి శంకుస్థాపన చేయడం జరిగింది. ఈరోజు శంకుస్థాపన పూర్తి చేసుకుని పనులు పూర్తి చేసుకుని ఏదైతే సీసీ రోడ్లు కావచ్చు, కొన్ని చోట్ల డ్రైనేజీలు కావచ్చు, అలాగే ఈ రోజున గోపాలపురంలో ఈ యొక్క స్కూల్లో ఉన్న కాంపౌండ్ వాల్ కావచ్చు, ఇలాగా విద్యకి అదేవిధంగా పల్లెల్లో రోడ్లు ఇవన్నీ కూడా అభివృద్ధి పథంలో తీసుకెళ్తూ పూర్తయిన పనులకి ఈ రోజున ప్రారంభం.
పల్నాడు జిల్లా చిలకలూరుపేట శ్రీ శారదా జడ్పీ హైస్కూల్లో ఇంటర్ విద్యార్థులకు Dokka Seethamma mid day meals పథకాన్ని ఎమ్మెల్యే పుల్లారావు ప్రారంభించారు. ప్రస్తుతం ఇరవై ఏడు కోట్ల రూపాయలతో ఈ పథకం ప్రారంభించినప్పటికీ ఎనభై ఏడు కోట్ల రూపాయలు అందించనున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. విద్యార్థులకు నాణ్యమైన ఆహారం అందించినప్పుడే చదువులపై దృష్టి సారించగలరన్నారు. ఈ పథకానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ డొక్కా సీతమ్మ పథకం అని పేరు పెట్టారని ఆయన చెప్పారు. కూటమి ప్రభుత్వం తెలుగు భాషకు పెద్దపీట వేస్తోందని చెప్పారు. ఎడ్లపాడు జెడ్పీ హైస్కూల్లోనూ మధ్యాహ్న భోజన పథకం ప్రారంభించారు.
రాష్ట్ర చరిత్రలో ఇంటర్మీడియట్ విద్యార్థులకి డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని యువ నాయకులు నారా లోకేష్ బాబు గారు ఈరోజు ప్రారంభించి ఒక చరిత్ర సృష్టించారు. మంచి భోజనం ఉంటే మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ తీసుకొని మంచి భవిష్యత్తుకు బాటలు వేసేటువంటి దానికి అవకాశం ఉంటుందని స్టూడెంట్స్ అభిప్రాయాలు తీసుకొని లోకేష్ బాబు గారు ఈ నిర్ణయం తీసుకున్నారు. డొక్కా సీతమ్మ పేరుని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు సలహా ఇచ్చారు, సజెషన్ ఇచ్చారు. ఎమ్మటే ప్రీతం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆమోదం తెలిపి ఈరోజు లోకేష్ బాబు గారు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ఇంటర్మీడియట్ విద్యార్థులకి.